ఎన్ని పనులున్నా, ఎంత కష్టమైనా, ఎంత బిజీగా ఉన్నా ఇంట్లో చేసుకుని తింటే ఆ టేస్టే వేరు, ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా. చిన్న మీటింగ్, ఒక ర్యాలీ లాంటిది. ఈ వీడియో కనుక హండ్రెడ్ లైక్స్ వస్తే ఖచ్చితంగా గివ్ అవే ఉంటుంది. ఫుల్ వీడియో చూసే వాళ్ళు ఖచ్చితంగా లైక్ కొట్టి చూడండి. వ్యూస్ అయితే వస్తున్నవి, లైక్స్ అయితే రావటం లేదు. లైక్స్ కనుక వస్తే ఖచ్చితంగా గివ్ అవే అనేది ఉంటుంది. మీకు మంచి గిఫ్ట్స్ ఆల్రెడీ తీసి పెట్టించాను కూడా. సో ఇదేంటో చెప్పండి మీకు తెలిస్తే. అవి ఉడికిన ఏమో చూసి గ్యాస్ ఆఫ్ చేయ అంటే తనకి మాత్రం ఏం తెలుసు పాపం, ఇంక అట్లానే గ్యాస్ ఆఫ్ చేసేసాడు. తినే టయానికి చూస్తే కొద్దిగా గట్టిగానే ఉన్నవి. ఎందుకేంటో అర్థమైందా? సో పెసరట్టు వేశాను. అంట్లు అయితే చాలా ఉన్నాయండి, బనామైతే రాలేదు. వర్కర్ ఎప్పుడు వస్తారో ఏంటో కూడా తెలియడం లేదు. అయినా వాళ్ళ మీద బేస్ అవ్వకూడదు కదా, మన పని మనం చేసుకుంటూ పోవాల్సిందేను. సో ఇక్కడ వచ్చేసేసి కర్రీ, ఎగ్ కర్రీ అండ్ దాంట్లో వచ్చేసి బంగాళదుంప. బంగాళదుంప టమోటా ఉంది అంటే ఖచ్చితంగా ఎగ్స్ మాత్రం కంపల్సరీగా ఉండాల్సిందే మా ఇంట్లో. సో మా ఇంట్లో వంట అయితే అది చేసేసాము. అవేంటో తెలుసా? మార్నింగ్ టైంలో నేను నానపెట్టుకుంటుంటాను sunflower seeds and pumpkin seeds, watermelon seeds అవి. సో అవి మధ్యాహ్నం టైంలో అంటే కొద్దిగా ఖాళీ టైంలో, అంటే వంట చేసే టైంలో కొద్దిగా ఫ్రీ టైం ఉంటుంది కదా, ఆ టైంలో అవి తింటూ ఉంటానన్నమాట. నాకు చాలా ఇష్టము అవి. నేనైతే ఫేస్కి అయితే ఏ క్రీమ్లు వాడను. ఇటువంటివి అయితే న్యాచురల్ ఫుడ్ తీసుకోవడం వల్ల ఏంటంటే నా ఏజ్ కూడా తక్కువగా అనిపిస్తుందని అంటారు, కానీ అది నిజమో కాదో నాకైతే తెలియదు. సో వీటితో పాటు ఇవి వేరుశనగ పప్పులు ఉన్నాయి కదా, అవి కూడా నానేసి నేనైతే మూటగడితే చక్కగా స్ప్రౌటింగ్ అనేది బాగా వచ్చేసింది. సో అవి మధ్యాహ్నం టైంలో మాత్రం అలా అలా తినేసేస్తుంటాను అనమాట. సో ఇదేంటి అంటే ఒక వన్ వీక్ ఈ బౌల్లో ఉంది చూసారా, ఇది వన్ వీక్ది. అలాగా త్రీ బౌల్స్ ఉన్నవి, ట్వంటీ డేస్ మేగడ అండి. ఈ మధ్య ఏంటి అంటే అలాగా పెట్టేసేసాను లోపల. ఎప్పటికప్పుడు చేద్దాం అనుకుంటున్నాను, కాకపోతే ఏంటంటే ఒకేసారి ఎక్కువ వస్తుందిలే అన్న ఉద్దేశంతో చేసుకుంటే ఒక ఫిఫ్టీన్ డేస్కి స్టోరేజ్ ఉంటుంది. నెయ్యి కూడా, నెయ్యి ఇంట్లో బాగానే వాడతాము. బాబుకి వేస్తాను, తర్వాత నాకు, తర్వాత మా ఆయనకి ఇవన్నీ వేసుకొని తింటూనే ఉంటాము. అయితే ఇంట్లో ఎప్పుడు మంచి పాలు ఎప్పుడు ఎవ్రీ టైం ఉంటుంది, పెరుగు ఎవ్రీ టైం ఉంటుంది, నెయ్యి కూడా ఎవ్రీ టైం ఇంట్లో చేసింది ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకు అంటే మీరు చూస్తున్నారు కదా, మా వారికి ఏంటంటే డైలీ పెరుగు ఉండాలా, మా బుజ్జిగాడికి డైలీ పెరుగు ఉండాలా. నేనైతే బయట పెరుగు కూడా పిల్లలకి పిల్లోడికి కానీ యూజ్ చేయను. అంటే మరీ బయట ఫుడ్ పెట్టరా అంటే ఒక్కోసారి తప్పదు, అది కూడా నిజం చెప్పుకోవాలి కదా. మరి ఇంట్లో చేయలేని పరిస్థితి ఉన్నప్పుడు ఏదో ఒక వారానికో టెన్ డేస్కో ఒక్కోసారి బాగాలేనప్పుడు మరి బయట ఫుడ్ పెట్టాల్సి వస్తే పెడతాము, అంతేకాని కంటిన్యూగా అయితే పెట్టను. అదృష్టం కొద్దీ బుజ్జివాడికి ఇంతవరకు బయట ఫుడ్ అనేది నేను ఇంట్రడ్యూస్ చేయలేదండి. ఒక ఐస్ క్రీమ్ తెలీదు, ఒక చాక్లెట్ తెలీదు. ఇప్పుడిప్పుడే ఎక్కడికన్నా వెళితే చెల్లి వాళ్ళింటికి కానీ అమ్మ వాళ్ళింటికి కానీ వెళితే ఒక స్వీట్ తింటున్నాడు అంతే. ఐస్ క్రీమ్ అసలుకి మన వీడియోలో మీరు చూశారు కదా సండే స్పెషల్ వ్లాగ్లో, ఐస్ క్రీమ్ మా మరదలు పెట్టబోతే అదేంటో అనుకొని పారిపోతున్నాడు. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే పిల్లలకి మంచి ఫుడ్ అలవాటు చేద్దాము. ఐస్ క్రీమ్ వల్ల ప్రయోజనం ఏంటండి, చాక్లెట్స్ వల్ల ఏముంది చెప్పండి. ఈ కుర్కురేలు, లేసులు ఇవన్నీ ఆయిల్ ఫుడ్డు, నిల్వ ఉండే ఫుడ్డు అంత మంచిది కాదు, అనారోగ్యమే కదా అని నేనైతే ఇది నెయ్యి కూడా మ్యాక్సిమంలో మ్యాక్సిమం బయట అసలు తెచ్చుకోము, ఇంట్లోనే ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను. ఎందుకు అంటే మీగడ బాగా హెవీగా వస్తుంది, చాలా బాగా వస్తుంది. చాలామంది అడుగుతుంటారు మీకు అంత మీగడ ఎలా వస్తుంది అని. దానికి కూడా కొన్ని అయితే టెక్నిక్స్ ఉన్నాయి, వీలైతే నెక్స్ట్ టైం చెప్తాను. ఇక్కడ గెసి చూసారా, ఈ గెసి అంటే నాకు చాలా ఇష్టం అండి నిజంగా. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి ఇదే ఫస్ట్ టైం అనుకుంటా మీకు చెప్పటము, ఎగతాళి చేస్తారేమో అని నేను ఇంతవరకు నేను ఎవరికి చెప్పుకోలేదు, షేర్ చేసుకోలేదు. కానీ ఇప్పుడు ఈ వీడియోలో మాత్రం మీకు షేర్ చేయాలనుకుంటున్నాను. ఈ గసి టేస్ట్ బాగుంటుంది, అన్నంలో తిన్నా లేదు వట్టిది తిన్నా కానీ చాలా బాగుంటుంది. ఇన్ఫ్యాక్ట్ నేనైతే వట్టిది తిన్నాను. ఇదిగోండి ప్యూర్ మన ఇంట్లో చేసుకున్న నెయ్యి ఇలా ఉంటుంది పూస పూసగా. అసలుకి కల్తీ లేని నెయ్యి తింటూ ఉంటే అసలు స్వర్గం చూసినట్టే ఉంటుంది నిజంగా. ఇటువంటిది కనుక తింటూ ఉంటే మన లైఫ్ నిజంగా అనిపిస్తుంది, అరే దీనికోసమే పుట్టాము అన్నట్టు కూడా ఒక్కోసారి ఫీలింగ్ వచ్చేస్తుంది. బయట నెయ్యి రెండు కొన్నిసార్లు లేదంటే ఆయిల్ తిన్నట్టుగా ఒక డాలర్ తిన్నట్టుగా వస్తుంది కొన్ని కొన్ని చోట్ల నేను చూస్తుంటాను. బట్ అలా కాదు, నాకు ఇంట్లో చేసింది అయితేనే పర్ఫెక్ట్గా ఒక ముద్ద తినగలను నేను నిజంగా. ఇంకోటి ఏంటి అంటే చాలామంది మీరు మీకు వెన్న బాగా వస్తుంది, మీగడ బాగా వస్తుంది కదా, నెయ్యి అమ్ముతారా అని అడిగారు. నేను అట్లా అమ్మేదాన్ని కాదు, అది నాకు మాకే సరిపోతుంది. ఒక్కోసారి సున్నుండలు చేస్తాను, ఒక్కోసారి ఏంటంటే బుజ్జిగాడి కోసము ప్రోటీన్ లడ్డు చేస్తుంటాను, వాడికి సరిపోతుంది. సో నేనైతే అమ్మను. ఒక్కోసారి అయితే మంత్లీ వన్ కేజీ నెయ్యి వస్తుంది నిజంగా. ఎందుకంటే మాకు మంచి పాలు, ఈ పాలు అనేవి మనం తీసుకున్న దాన్ని బట్టి మీగడ అనేది బాగా వస్తుంది. మీగడ అనేది బాగా వచ్చి కరెక్ట్ టైంకి కనుక మనం మిక్సీ పట్టుకున్నా లేకపోతే అది చిలుక్కున్నా కానీ ఒక మంచిగా వస్తుంది. అలా ట్రై చేయండి, ఓకేనా. ఇంకా ఈవినింగ్ టైంలో ఒక చిన్న ప్రోగ్రామ్ అయితే ఉంటే అక్కడికి వెళ్ళిపోయాను. ఇంకా ఎమ్మెల్యే గారు వచ్చారు, చిన్నపాటి ర్యాలీ అన్నమాట. సో అది ఎప్పటికైనా మ్యాక్సిమం ఇంట్లో చేసినవి తినడానికి ట్రై చేస్తే మంచి హెల్దీ ఉంటుంది. ఇలాగ ఎక్కడికి వెళ్ళినా కానీ వీడియోస్ తీసుకోవడం భలే అలవాటు కదా. ఇక్కడ వచ్చేసేటప్పటికి జనసేన జెండా వేసుకొని నేనైతే ఉన్నాను. ఇక్కడ కూటమి ప్రభుత్వం అన్నమాట. అంటే టీడీపీ, బీజేపీ, జనసేన అన్నీ కలిసికట్టుగా ఉన్న పార్టీలు. సో ఫ్రెండ్ అది అన్నమాట. డైలీ వ్లాగ్స్ ఉన్నవి, డైలీ గివ్ అవే గిఫ్ట్స్ అయితే నేను తీసి పెట్టాను. సీజర్స్ కూడా తీసి పెట్టాను. ఎప్పుడెప్పుడు హండ్రెడ్ లైక్స్ వస్తే ఇద్దామా అని. వ్యూస్ అయితే వస్తున్నవి, బట్ లైక్స్ అయితే రావటం లేదు. లైక్స్ కనుక వచ్చి నాది పలానా లైక్ అని చెబితే మనం ఏదైనా సరే గిఫ్ట్ ఇవ్వడానికి మనకు అనేది ఒక స్కోప్ అయితే ఉంటుంది అనేది నా ఆలోచన. దామచర్ల జనార్దన్ అన్న గారు వాళ్ళకి చెప్తున్నారు, మాట్లాడుతున్నారు, మీ ఏరియాలో ఏదైనా ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయా లేవా అని సుపరిపాలనలో భాగంగా అనమాట. ఓకేనా. సో ఫ్రెండ్స్ అది అండి. డైలీ టూ వీడియోస్ అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను, బట్ లైక్స్ అవి రావటం లేదు కదా, అందుకనే ప్రజెంట్ ఈ మంత్ మాత్రము వన్ వీడియో అప్లోడ్ చేసి ఆగస్ట్ నుంచి టూ వీడియోస్ అయితే అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకు అంటే చాలా వీడియోస్ అయితే పెండింగ్ ఉండిపోయాయి, అందుకని చెప్తున్నాను అనమాట. సో ఫ్రెండ్స్ అది అండి ఈ రోజుకి వీడియో అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. వ్యూస్ ఆ మాత్రం వస్తున్నాయి అంటే మీరు నాకు సపోర్ట్ చేస్తున్నారు. మరి నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి, మీ అందరికీ నిజంగా చాలా రుణపడి ఉన్నాను. మీ మేలైతే నేను మర్చిపోలేను. కానీ మీరెవరో నాకు తెలిస్తే ఒక మంచి గిఫ్ట్ ఇచ్చుకోవాలని నాకైతే ఉంది. అక్కడ కబ్బోర్డ్ చూసారా, సేమ్ మా ఇంట్లో లాంటిదే ఉందని వీడియో జూమ్ చేసి మరీ తీస్తున్నాను అనమాట. Okay friends, bye. Support చేస్తున్న వాళ్ళకి వన్స్ అగైన్ thank you.